Flight journey అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అలాగే నాకు కూడా ఇష్టం అన్నమాట. Flight journey గురించి కొన్ని ముచ్చట్లు అయితే మీతో షేర్ చేసుకుంటా, ఓకేనా? సో ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్లైట్ ఫ్లైట్ అయితే I mean రెడీగా ఉందన్నమాట ప్యాసింజర్స్ కోసము. సో ఇక్కడ ఇది చిన్నగా మూవ్ అవుతుంది చూడండి, ఫార్టీ సిక్స్ అని ఉంది కదా, అది మూవ్ అవుతుంది చూడండి. అది వెళ్ళి ఫ్లైట్కి టచ్ చేస్తారు, టచ్ అవుతుంది చూడండి, అది టచ్ అవుతుంది అనమాట. అది మెల్లగా మూవ్ అవ్వకుండా వెళ్ళి టచ్ అవుతుంది. ఇక్కడ కింద వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటారు, లైక్ అది ఎట్లా మూవ్ అవ్వాలి ఏంటి అది అని, అది ఎటు వెళ్తుంది, రైటా లెఫ్టా లైక్ అని ఫ్లైట్ అట్లా అయినప్పుడు. సరే అది మూవ్ అయిపోయి టచ్ అయ్యే లోపల మనం ఇక్కడ చూద్దాం. ఈ ఫ్లైట్లో నుండి చూడండి, ఇక్కడ అయితే ప్యాసింజర్స్ దిగుతున్నారు, అంటే ఫ్లైట్ ల్యాండ్ అయిపోయింది కాబట్టి ఇంకా దిగుతున్నారనమాట ప్యాసింజర్స్. అలా దిగేస్తారు. దిగేసి పాపం ఇంకా లోపలికి ఎయిర్పోర్ట్లోకి వచ్చేసి క్యాబో లేకపోతే వాళ్ళు ఎవరైనా వాళ్ళ వాళ్ళు ఉంటే రిసీవ్ చేసుకుంటారు, హ్యాపీగా వెళ్ళిపోతారు. ఇగో చూడండి ఇక్కడ టచ్ అయింది కదా, ఇక్కడ టచ్ అయిన దాంట్లో నుండి ఫ్లైట్లోకి ఎక్కేస్తారనమాట అందరూ. ఎక్కిన తర్వాత ఇక్కడ ఫ్లైట్ లోపల అయితే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు మనకి. ఏమేమి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారంటే సీట్ బెల్ట్ పెట్టుకోమని చెప్తారు, అలాగే విండో క్లోజ్ చేయమంటారు, మొబైల్ లైక్ ఏమంటారు మొబైల్ స్విచ్ ఆఫ్ చేయాలి లేదా ఫ్లైట్ మోడ్ పెట్టాలన్నమాట. ఇట్లా కొన్ని మంచి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తారు ఫ్లైట్కి సంబంధించి. అత్యవసర పరిస్థితుల్లో ఏం చేయాలి అలా అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారనమాట. ఫ్లైట్కి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇస్తారు. ఇక చిన్నగా ఫ్లైట్ మూవ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇట్లా ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఎయిర్పోర్ట్ నుండి ఇట్లా మూవ్ అవుతూ ఉందన్నమాట. జస్ట్ స్టార్ట్ అయింది ఇప్పుడు ఫ్లైట్ అయితే. ఇట్లా నేనైతే నా ఫోన్ అయితే ఫ్లైట్ మోడ్లో పెట్టేసి వీడియో ఆన్ చేసేసిన, స్విచ్ ఆఫ్ చేయలేదు, జస్ట్ ఫ్లైట్ మోడ్ పెట్టేసి వీడియోలో వీడియో అయితే తీస్తున్నాను అనమాట విండోలో నుండి. ఇది సంగతి. ఇక ఫ్లైట్ అయితే అట్లా మూవ్ అయిపోతుంది కదా. చాలామందికి జీవితంలో ఎప్పుడైనా సరే ఫ్లైట్ ఎక్కాలనే ఆశలు ఉంటాయి. అయితే వాళ్ళ కోసం ఏంటంటే లోకల్ ఫ్లైట్స్ ఉంటాయి. మీరు కంపల్సరీ ఎప్పుడైనా లోకల్ లోకల్లో కూడా ట్రావెల్ చేయొచ్చు. ఇప్పుడు హైదరాబాద్ లోకల్ అక్కడ మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళి అడిగితే మనకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారనమాట. లోకల్ ఫ్లైట్స్ ఫ్లైట్స్ ఉంటాయన్నమాట. మనం అట్లా ట్రావెల్ చేసుకోవచ్చు. అది సంగతి. సో చూడండి ఇట్లా పైనకి వెళ్ళిన కొంచెం వెళ్ళిన కొందికి చూడండి ఆ రోడ్స్ ఆ బిల్డింగ్స్ చాలా చిన్న చిన్న కనిపిస్తున్నాయి కదా. చూసారా ఎంత చిన్నగా కనిపిస్తున్నాయో.
మీకు ఏం ఐడియా వచ్చింది? గూగుల్ మ్యాప్ లెక్క అనిపిస్తుంది కదా, గూగుల్ మ్యాప్లో చూసినట్టు అనిపిస్తాయి అన్నమాట. అలాగే క్లౌడ్స్, క్లౌడ్స్ కూడా భలే కనిపిస్తుంటాయి. పైనకి వెళ్ళిన అంటే ఇట్లా ఫ్లైట్ పైనకి మూవ్ అవుతూ ఉంటుంది కదా, మూవ్ అవుతున్నప్పుడు మనకి క్లౌడ్స్ ఉంటాయి. ఎండలోకి వెళ్ళి చూసేవాళ్ళు అలవాటు ఉంటే నాలాంటి వాళ్ళు అనుకో చూస్తారనమాట. నేను చూసాను కాబట్టి చెప్తున్నా, క్లౌడ్స్ మస్తుగా అనిపిస్తాయి. సో ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అంటే ఎప్పుడు మనం భూమి మీద నుండి చాలా దూరంలో నుండి చూస్తాం కాబట్టి క్లౌడ్స్ని అట్లా ఎండలోకి వెళ్ళి చూస్తే మనకి చాలా దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో బాగుంటుంది అది సంగతి. ఇంకేంటంటే మనం ఎప్పుడు భూమి మీద తిరిగే like bicycle, bikes, car, auto, bus ఇలాంటి వాటిలో ట్రావెల్ చేస్తాం. ఇంకా వాటర్లో ట్రావెల్ చేయాలంటే బోట్లలో ట్రావెల్ చేస్తాం. మరి ఆకాశంలో ట్రావెల్ చేయాలంటే ఫ్లైట్లోనే చేయాలి కదా. అందుకోసం అని చెప్పేసి మనం ఎప్పుడైనా ఫ్లైట్లో వెళ్ళాలి అనుకున్నప్పుడు మంచిగా ఎయిర్పోర్ట్కి వెళ్ళి టికెట్, లోకల్ ఫ్లైట్స్కి అయితే లైక్ పాస్పోర్ట్ ఇవేమీ అవసరం కూడా లేదనమాట. మీరు అదర్ అంటే లైక్ వేరే స్టేట్స్కి వెళ్ళేటప్పుడు మాత్రమే మీకు పాస్పోర్ట్, వేరే కంట్రీస్కి అట్లా వెళ్ళినప్పుడు పాస్పోర్ట్ కావాలి. మామూలుగా అయితే లోకల్లోనైతే మీకు పాస్పోర్ట్ అవసరం లేదు. హ్యాపీగా ఫ్లైట్లో జర్నీ చేయొచ్చు. ఎలా చేయాలి, నాకు ఫ్లైట్లో జర్నీ చేయాలని ఉంది బట్ కానీ నాకేం తెలీదు అనుకునే వాళ్ళు మంచిగా టికెట్ బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకోవచ్చు. మీరు మీకు తెలియకపోతే అక్కడికి వెళ్తే చాలామంది అక్కడ ఎయిర్పోర్ట్లో హెల్పర్స్ ఉంటారు, వాళ్ళ హెల్ప్ తీసుకోవచ్చు అన్నమాట. మనకి వచ్చిన లాంగ్వేజ్లోనే మాట్లాడవచ్చు. అక్కడ తెలుగు వాళ్ళు ఉంటారు, హిందీ హిందీ మాట్లాడే వాళ్ళు ఉంటారు, ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు ఉంటారు, అన్ని భాషల వాళ్ళు ఉంటారు. కాబట్టి మీకు వచ్చిన భాషలో మీరు మాట్లాడవచ్చు, మీకు ప్రాబ్లం ఏముండదు, మీరు ట్రావెల్ చేసుకోవచ్చు. అంటే మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లైక్ చెన్నైకి ట్రావెల్ చేయొచ్చు, విజయవాడకి ట్రావెల్ చేయొచ్చు, గన్నవరంకి ట్రావెల్ చేయొచ్చు. ఇలా మీరు ట్రావెల్ చేయండి అంటే ఒక సమ్ కాస్ట్ ఉంటుంది అన్నమాట టికెట్. మీరు అంటే మీరు తీసుకున్న ఫ్లైట్ అంటే టికెట్ బుక్ చేసుకున్న ఫ్లైట్ని బట్టి కాస్ట్ ఉంటుంది. ఇప్పుడు లైక్ మన బస్సెస్కి అయితే ఇప్పుడు ఎక్స్ప్రెస్కి ఒక రేటు, డిలక్స్కి ఒక రేటు, సూపర్ లగ్జరీకి ఒక రేటు ఉంటుంది కదా. ఈ ఫ్లైట్స్లో కూడా అంతే ఉంటాయి రేట్స్. దాన్ని బట్టి మీరు టికెట్ బుక్ చేసుకోవచ్చు, హ్యాపీగా మీ కల నెరవేర్చుకోవచ్చు ఫ్లైట్లో జర్నీ చేయాలి అనుకునే వాళ్ళు. ఇక మన ఫ్లైట్ అయితే ల్యాండ్ అయిపోతుంది చిన్నగా. చూడండి, ల్యాండ్ అవుతున్నప్పుడు కిందకు వస్తున్న కొద్దీ ఇలా మనకి కొంచెం రూట్స్ ఇవన్నీ మనకి కనిపిస్తుంది, కొంచెం పెద్దగా కనిపిస్తుంది. చూసారా, గూగుల్ మ్యాప్ లెక్క ఉందని చెప్పాను కదా, చూడండి కావాలంటే మీరే గూగుల్ మ్యాప్లో కనిపిస్తుంది కదా మనం ఏమన్నా సెర్చ్ చేసినప్పుడు రూట్లో సేమ్ అలాగే ఇక్కడ కూడా అలా కనిపిస్తుంటుంది. మనం ఫ్లైట్లో ట్రావెల్ చేసి పైన నుండి కిందికి చూసినప్పుడు ఇలా అనిపిస్తుంది అనమాట గూగుల్ మ్యాప్ లెక్క. ఇదండి మరి సంగతి. నేనైతే ట్రావెల్ చేసినప్పుడు మస్తు ఎంజాయ్ చేసిన ఫ్లైట్లో ట్రావెల్ చేసినప్పుడు. మీకు కూడా ట్రావెల్ చేయాలనిపిస్తే లోకల్ ఫ్లైట్లలో ట్రావెల్ చేసుకోవచ్చు. ఓ అబ్రాడ్కే వెళ్తేనే ట్రావెల్ చేయాలని ఏం లేదు, మీ కలల్ని నెరవేర్చుకోవచ్చు అనమాట. దానికి కావాలంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు మీకు తెలిసిన వాళ్ళని ఎవరినైనా అడిగి తెలుసుకోవచ్చు, లేదంటే ఎయిర్పోర్ట్కి వెళ్ళైనా తెలుసుకోవచ్చు. నేను మళ్ళీ క్లౌడ్ వీడియో పెట్టాను చూడండి. క్లౌడ్స్ అయితే భలే అనిపిస్తుందండి. అంటే ఆకాశంలో మనం దూరం నుండి చూస్తాం కదా ఎప్పుడు, కొంచెం ఫ్లైట్లోనైతే చాలా దగ్గరగా అనిపిస్తుంది కాబట్టి అంటే ఇంత దగ్గర నుండి చూసినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. నేనైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఎందుకు అంటే అంత దగ్గర నుండి క్లౌడ్స్ చూడడం అంటే ఎవరికైనా థ్రిల్లే కదా. సో అదనమాట. మనం ఏం చేస్తామంటే అందరూ మంచిగా సాంగ్స్ పెట్టుకొని అంటే హెడ్సెట్ పెట్టుకుంటారు, ఇంకా బుక్స్ చదివే వాళ్ళు బుక్స్ చదువుతారు, అలా ఇలా ఎన్నెన్నో చేస్తుంటారు. బట్ మనకేంటంటే నేచర్ని ఎంజాయ్ చేసే అలవాటు ఇక అట్లా మనం చూస్తుంటాం కాబట్టి అలా చూస్తాను అనమాట. అది సంగతి. మీకు కూడా మరి Flight journey చేయాలంటే చెప్పాను కదా, మరి ఎవరన్నా హెల్ప్ తీసుకొని తప్పకుండా Flight journey చేయడానికి రెడీ అయిపోండి. ఓకేనా? మరి చూడండి, నేను ఇక్కడ కొన్ని పిక్స్ కూడా పెట్టాను, ఆ క్లౌడ్స్ అవన్నీ చూడండి, మస్తు అనిపించింది. ఓకేనా మరి? Thank.